అందరికీ దండాలండి. నేనండి మీ బాలు బాబు మణికంఠని. ఈరోజు కమ్మంపాటి వారి ఉయ్యాల వేడుక. అదేనండి, బలిపాడు వాస్తవ్యులు ఉమామహేశ్వరరావు ధనలక్ష్మి దంపతులు ఇద్దరండి, ట్విన్స్. ఈరోజు మన అత్తిలి గ్రామంలో కాపుగస్తులైన మంచాల సాయిరాం వాళ్ళ మేనకోడళ్ళ ఉయ్యాల వేడుక మరియు విందు ఈరోజు జరిగిందండి. ఎంత ఘనంగా అంటే మీరే చూద్దుగాని. ఇదిగో ట్విన్స్, ఒక్క ఆడపిల్ల పుడదని అదృష్టం ఉంది. అలాంటిది ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. వాళ్ళని ఎంత అదృష్టం చేసుకుంటే మాత్రం చూసారా. ఇదేనండి మంచాల సాయిరాం స్వగృహం. ఇదే చూసారా ఎంత అందంగా ఉందో. ట్విన్స్ ఇద్దరు ఒకేలా ఉన్నారే, చూసారా ఎంత అందంగా ఉందో, ఎంత సంబరంగా ఉందో చూసారా. ఇలాంటి మన గోదావరిలో నెంబర్ వన్గా జరుగుతాయండి. ఉయ్యాల ఫంక్షన్ అయినా ఏ ఫంక్షన్ అయినా సరే ఎంత ఘనంగా జరుగుతాయి. ఇంకోండి, ఇంకా విందు స్టార్ట్ అవ్వలేదు, కుర్చీలతో రెడీగా ఉంచాం. ఈ లోపులో ఫోటోల సెక్షన్ దిగుదాం, ఓకేనా. ఇదిగోండి, ఇదే మంచాల సాయిరాం వాళ్ళ వీళ్ళు ఫోటో సెక్షన్ అండి. మన గోదావరి ఫోటోల సెక్షన్ అంటే మహా పిచ్చండి బాబా. చూసారా, ఉయ్యాల్లో వేయడానికి సమయం ఇంకా ఉంది. ఇప్పుడు వేయడానికి టైం చూస్తున్నారు. ట్విన్స్ని అదిగో ఉయ్యాల్లో కూడా వేసేసారు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఒకళ్ళు కాదు, ఇద్దరు ఆడపిల్లలు, అదృష్టవంతురాళ్ళు. చూసారా మా వాళ్ళు ఇదిగో వంటకెళ్ళినట్టుగా వెళ్తున్నారండి మా కుర్రోళ్ళు. ఇదిగో ఫోటోషూట్కి ఫోజులో వాళ్ళకి మరి తప్పదు. ఇప్పుడు ప్రతిదానికి ఫోటోషూట్ లేనిదే పని అవుతలేదు. అందులో మా గోదావరి వాళ్ళకంటే అసలు చెప్పక్కర్లేదు. చూసారా ఎంత అందంగా ఉందో. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే వెళ్దామా. చూసారా బ్రెడ్ హల్వా, నెక్స్ట్ వచ్చేసి గారెలు, నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ బద్దలు, తర్వాత బిర్యానీ, వెజిటేబుల్ అండి, పెరుగు చట్నీ, తర్వాత వచ్చేసి ఏటమాసం అండి,
அன்னபிராணனி அடையா
తర్వాత వచ్చేసి రొయ్యలు వంకాయ, ఇదిగో చేపలు అండి, అదే శీలావతులు, పులుసు చూస్తే ఎలా ఉంది చూసారా, అదిరిపోయింది.
நீ வர்ற சத்தம் கேட்டு ஓடி போகும் தலக்காரி நீ
ఇదిగో చేప ఫ్రై, తర్వాత వచ్చేసి ఇదిగో వెజిటేబుల్ కర్రీస్ అండి, ములక్కాడ పచ్చడి, పప్పు.
பிரியாணி அவ கண்ணில் மாட்டும் வர நீண்ட ஆயுளோட வாழ நீ.
ఫోటోషూట్ టైం అయిందండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ వైట్ రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసి సాంబారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత డ్రింక్ అండి, చాలా అద్భుతంగా ఉంది కదా, పెరుగు. చూసారా కుర్రోళ్ళు హడావుడి. ఇలాంటి ఫంక్షన్లు అంటే అలా వాళ్ళు చెప్పక్కర్లేదు. వడ్డన కాడ అసలు మర్యాద తగ్గదు మరి మాది గోదావరి వాళ్ళకి. ఇన్ని ఐటమ్స్ చూసిన తర్వాత అసలు నువ్వు ఊడిపోదా. ఇలాంటి ఫంక్షన్ అంటేనే ఒక రకం. ఇంకా ఫంక్షన్ హాల్ వచ్చిన వాళ్ళకి ఉత్తి చేతులతో పంపదు మా ఇంట వంట లేదు. ఎందుకంటే ఇంత అయిన తర్వాత ఆకేసాం, కడిగేసుకున్నాను శుభ్రంగా. కడిగేసి రెండు ఐటమ్స్ రెండే బాబా ఆకలేస్తుందా వచ్చిందండి బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా తర్వాత గారెలు గారెలు వచ్చేసేయండి. గారెల్లోకి మా సైడు చికెన్ తినకూడదంటండి. ఇదిగో నెక్స్ట్ బిర్యానీ వచ్చేసింది. బిర్యానీ చేసి పెరుగు చట్నీలో చల్లగా ఉంటుందని పెరుగు చట్నీ వేసుకున్నాం. తర్వాత గారెలు నంచుకుంటాక చికెన్ అడిగితే చికెన్ తినకూడదంట, చికెన్కి ఏదో జబ్బు వచ్చిందని మా సైడ్ ఆపేశారు. అందుకే మటన్ కర్రీ తెప్పించాం. మటన్ కర్రీలో నంచుకుందంటే అబ్బా ఆ టేస్టే వేరు. తర్వాత గారెల్లోకి మటన్ కాకుండా పచ్చడి కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడితో పాటు ఇదిగో ఫిష్ ఫ్రై, రొయ్యలును వంకాయ కూర అండి. ఇదిగో చల్ల చల్లని కూల్ కూల్ డ్రింకు, థమ్సప్ అండి అరుగుదలకే. తర్వాత ఇంకా అసలు ముక్కెట్టకుండా అలా ఒట్టు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయిందండి. టేస్ట్ మటుకు అదిరిపోయింది. ఇన్ని అయిన తర్వాత చేప పులుసు వచ్చిందండి, శీలావత తలకాయ పులుసు. ఇది చాలా ఫేమస్ పులుసు. ఇంకా ఇన్ని అయిన తర్వాత సాంబారు. సాంబార్ లేకుండా ముద్దే కదా. సాంబార్ అని అయిన తర్వాత ఇవాళ ఎందుకో కానీ ఇన్ని ఐటమ్స్ తిన్న తర్వాత కడుపు నిండిపోయిందండి. నిండిపోగానే ఇంకా అదిగో ఫిష్ ఫ్రై దాంట్లో నంచుకుందంటే అబ్బాబా ఒకటి రకంగా ఉంది. ఇంకా పెరుగు వేసుకుని ముగించేసానండి. గుంటాను మరి, బాయ్ బాయ్, గుడ్ నైట్.